ఎస్సీ వర్గీకరణపై కమిటీని ఏర్పాటు చేసింది కేంద్ర ప్రభుత్వం. సెంట్రల్ కేబినెట్ కార్యదర్శి రాజీవ్ గౌబా నేతృత్వంలో ఐదుగురు సభ్యులతో కమిటీ ఏర్పాటు చేసింది. ఈ కమిటీలో కేంద్ర హోంశాఖ, న్యాయశాఖ, గిరిజన సామాజిక న్యాయశాఖల కార్యదర్శులను సభ్యులుగా నియమించింది కేంద్రం. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఎస్సీ వర్గీకరణపై కమిటీ ఏర్పాటు చేస్తామని హామీనిచ్చారు ప్రధాని మోడీ. ఎస్సీ వర్గీకరణపై ఏడుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం ఏర్పాటుకు సుప్రీంకోర్టు కూడా అంగీకరించింది. దీంతో కేంద్ర కమిటీని ఏర్పాటు చేసింది మోడీ సర్కార్. ఈ కమిటీ తొలి సమావేశం ఈ నెల ఇరవై రెండున జరగనుంది. రైట్, ఎస్సీ వర్గీకరణపై కమిటీని ఏర్పాటు చేసింది కేంద్ర ప్రభుత్వం. రైట్, ఈ సెంట్రల్ కేబినెట్ కార్యదర్శి రాజీవ్ గౌబా నేతృత్వంలో ఐదుగురు సభ్యులతో ఈ కమిటీని ఏర్పాటు చేసినట్టు తెలుస్తోంది. పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి రాజు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రాజు, ఈ కమిటీ విధి విధానాలేంటి, ఏం చేయబోతుంది?
ఎస్, చాలా ఏళ్లుగా అంటే ప్రత్యేకంగా మనం చూస్తూనే ఉన్నాము, ఎంతో కాలంగా ఎస్సీ రిజర్వేషన్లకు సంబంధించినటువంటి అంశంతో పాటు ఎస్సీ వర్గీకరణ కూడా చేయాలంటూ పెద్ద ఎత్తున పోరాటాలు కనిపించాయి. దీనిపైన ఉద్యమాలు కూడా జరిగాయి. అయితే ఎప్పుడైతే తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ప్రధానమంత్రి మోడీ స్వయంగా ఒక హామీ ఇచ్చారు, ఏదైతే ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి అంశంపైన ఖచ్చితంగా కేంద్రం కమిటీ వేస్తుంది, దీన్ని మొత్తం కూడా ఏ విధంగా చేయాలి, ఏ విధంగా దీన్ని స్టడీ చేయాల్సి ఉంటుందనే దాని మీద కూడా హామీ ఇచ్చారు. సో దానికి అనుగుణంగానే ఆ తర్వాత జరిగినటువంటి క్యాబినెట్ సమావేశంలో దీనికి సంబంధించినటువంటి ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. అయితే కమిటీని మాత్రం తాజాగా నియమిస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఎవరైతే క్యాబినెట్ కార్యదర్శిగా ఉన్నారో తను రాజీవ్ గౌబా ఉన్నారు, ఆయన నేతృత్వంలోనే ఈ కమిటీ వేశారు. ఈ కమిటీలో హోంశాఖతో పాటు న్యాయశాఖకు సంబంధించినటువంటి కార్యదర్శులు కూడా ఉంటారు. అయితే తొలి సమావేశం ఇరవై మూడవ తేదీన జరగబోతుంది. ఆ రోజే ఈ కమిటీ ఏ విధంగా పనిచేయబోతుంది, ఏ అంశాలను స్టడీ చేస్తారు, ప్రత్యేకంగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, దేశవ్యాప్తంగా ఈ విషయంలో ఎవరెవరు ఏం చెప్తున్నారు, పోరాటం చేస్తున్నటువంటి నాయకుల నుంచి రిప్రజెంటేషన్లు తీసుకోవడం, దాంతోపాటు దీనికి సంబంధించినటువంటి అన్ని అంశాలను కూడా అంటే రాజ్యాంగ పరంగా కావచ్చు, న్యాయపరంగా కావచ్చు, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఎస్సీ వర్గీకరణను ఏ విధంగా పూర్తి చేయొచ్చు అనే దాని మీద స్టడీ చేస్తారు. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే సుప్రీంకోర్టులో సైతం పెద్ద ఎత్తున కేసులు ఉన్నాయి. ఆ కేసుల విషయంలో దీన్ని కొలిక్కి తీసుకొచ్చేందుకు ప్రత్యేకంగా సుప్రీంకోర్టు సైతం ఏడుగురి సభ్యులతో కూడినటువంటి రాజ్యాంగ ధర్మాసనం వేసేందుకు కూడా నిర్ణయం తీసుకుంది. సో మొత్తానికి కొంత ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి అంశంలో కీలక మలుపు తిరుగుతుందని చెప్పుకోవచ్చు. ఒకవేళ ఈ టీం ఏదైతే ఉందో, అంటే కేంద్ర ఇప్పుడు వేసినటువంటి ఈ స్పెషల్ టీం ఏదైతే పనిచేస్తుందో, ఒకవేళ ఈ టీం కనుక పనిచేసి సరైనటువంటి రిపోర్ట్ ఇస్తే ఆ రిపోర్ట్కు అనుగుణంగా అటు సుప్రీంకోర్టులో ఒకవైపు రాజ్యాంగ ధర్మాసనం విచారణ జరుపుతుంది. సో మొత్తానికి ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఒక నిర్ణయం అయితే తీసుకునే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అక్షయ.
ఓకే రాజు.